ఆంధ్ర తెలంగాణలో తక్కువ ఫీజులతో హై క్వాలిటీ రిజల్ట్స్ ఇస్తున్న ఏకైక సంస్థ తిరుమల్ ఐఏఎస్ ఇన్స్టిట్యూట్.
తిరుపతి ఘటనపై ఏపీ డిప్యూటీ సీఎం తీవ్రస్థాయిలో మండిపడ్డారు. పోలీసులు అధికారులపై ఫైర్ అయ్యారు. తొక్కిసలాట ఘటనపై విచారణ జరుగుతోందని, భవిష్యత్తులో ఏ ఆలయంలోనూ ఇలాంటివి జరగకుండా చర్యలు చేపడతామన్నారు. టీటీడీలో ఈ ఘటన జరగడం వ్యక్తిగతంగా తనను చాలా బాధపెట్టిందని, క్షమాపణ చెప్తున్నానని అన్నారు. తిరుపతిలో జరిగిన దుర్ఘటనలో గాయపడిన క్షతగాత్రులను స్విమ్స్లో ఆయన పరామర్శించారు. తొక్కిసలాట ఎలా జరిగింది, ఆ సమయంలో అక్కడ పరిస్థితులు ఎలా ఉన్నాయో వారిని అడిగి తెలుసుకున్నారు.
టీటీడీ అంటేనే క్రౌడ్ మేనేజ్మెంట్ ఎక్స్పర్టీస్ ఉండడం. ఎందుకు ఈ దురదృష్టకరమైన సంఘటన జరిగిందనేది మొత్తం మాట్లాడాను. సంఘటన స్థలానికి వెళ్ళాను. ఆ పార్క్లో ఏ విధంగా పెట్టారు, ఏ సందర్భంలో జరిగింది, అలాగే ఇప్పుడు వచ్చి ఎవరైతే గాయపడ్డారో వారందరినీ పేరు పేరున పరామర్శించాం. వారి ఆవేదన అర్థం చేసుకున్నాం. ఒకటే చెప్పాను, రాష్ట్ర ప్రభుత్వం తరపు నుంచి మనస్ఫూర్తిగా తప్పు జరిగింది, బాధ్యత తీసుకుంటున్నాం, క్షమాపణలు రాష్ట్ర ప్రజలందరికీ, వెంకటేశ్వర భక్తులందరికీ, ఏడుకొండలవాడి భక్తులందరికీ, హైందవ ధర్మాన్ని నమ్మిన ప్రతి ఒక్కరికి, క్షతగాత్రులైన వారికి, ప్రతి ఒక్కరికి, ప్రాణాలు కోల్పోయిన కుటుంబ వారికి, వారి కుటుంబాలకి, స్నేహితులకి, బంధువులకి తప్పు జరిగింది, మనస్ఫూర్తిగా రాష్ట్ర ప్రభుత్వం క్షమాపణలు అడుగుతుంది.
ఇక క్రౌడ్ మేనేజ్మెంట్ ఇప్పటికీ పోలీసులకు అలవాటు కాలేదని తన కళ్ల ముందు ఇప్పుడే చూశానన్నారు. మీడియా సమావేశం పెట్టేందుకు జనసమూహం లేకుండా చూడాలని డిప్యూటీ సీఎంగా బాధ్యత తీసుకుని పోలీసులకు చెబితే కానీ జనాన్ని నియంత్రించలేకపోతున్నారు. గరుడ సేవలో 4 లక్షల మంది భక్తులొస్తే ఎలాంటి దుర్ఘటనలు జరగనప్పుడు బైరాగపట్టణ కేంద్రంలో 2500 మంది వస్తే ఎందుకు జరిగిందని పోలీసులను ప్రశ్నించారు పవన్.
మనుషులు చచ్చిపోయారు, మనుషులు చచ్చిపోయారు, మనుషులు చచ్చిపోయారు. ఇది ఆనందించే సమయమా, ఏడ్చే సమయమా? బాధ అనిపించట్లేదు మీకు ఎవరికి?
ఇక మరోపక్క తిరుపతి తొక్కిసలాట ఘటనా బాధితులను పరామర్శించేందుకు ఏపీ డిప్యూటీ సీఎం స్విమ్స్ ఆసుపత్రికి వచ్చారు. అయితే అభిమానులను పవన్ను చూసి కేకలు పెడుతూ, చేతులు ఊపుతూ, కేరింతలు కొడుతూ కోలాహలం సృష్టించారు. దాంతో పవన్ తీవ్ర ఆగ్రహానికి గురయ్యారు. ఇది ఆనందించే సమయమా? బాధ అనిపించడం లేదా మీకెవ్వరికి? మనుషులు చచ్చిపోయారు, మనుషులు చచ్చిపోయారు అంటూ పదే పదే గట్టిగా అరిచారు. పోలీసులు ఏం చేస్తున్నారు? జనాన్ని కంట్రోల్ చేయండి, బాధ్యత రాహిత్యంతో వ్యవహరించొద్దు అంటూ అసహనం ప్రదర్శించారు ఆయన.
మనుషులు చచ్చిపోయారు, మనుషులు చచ్చిపోయారు, మనుషులు చచ్చిపోయారు. ఇది ఆనందించే సమయమా, ఏడ్చే సమయమా? బాధ అనిపించట్లేదు మీకు ఎవరికి?
ఇక టీటీడీ చైర్మన్, ఈవో, ఏడీఓల మధ్య గ్యాప్ ఉన్నట్టుగా తెలుస్తోందని పవన్ అన్నారు. వారి మధ్య సమన్వయం లేకపోవడం కూడా తొక్కిసలాటకు ఓ కారణం కావచ్చని అభిప్రాయపడ్డారు. మృతుల కుటుంబాల ఇళ్లకు పాలక మండలి సభ్యులు వెళ్లి పరామర్శించారని సూచించారు. కొండపై వీఐపీ సంస్కృతి ఆగిపోవాలి, అక్కడ అధికారులు కామన్ మ్యాన్ ఫోకస్ కు రావాలి. ఏకాదశి టోకెన్ల జారీలో 1100 మంది పోలీసులు, 100 మందికి పైగా పోలీసు అధికారులు బందోబస్తు చేసినా ఇలాంటి దుర్ఘటన జరగడం విచారకరం. పోలీసులున్నారా అంటే ఉన్నారు అంటూ అసహనం వ్యక్తం చేసిన పవన్ మరోసారి ఇలాంటి ఘటనలు పునరావృతం కాకుండా చూసుకుంటామన్నారు.